Hi friends, welcome back to my channel. TCSలో lay offs, ఉద్యోగాల కోత. దాదాపు 12,000 ఉద్యోగస్తుల్ని తొలగించబోతున్న TCS. మరి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్. ఇది Ratan టాటా ఉన్నప్పుడు TCS వేరు, ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడున్న TCS వేరు, అలాగే అనిపిస్తుంది. ఆయన ఉన్నంతకాలం లే ఆఫ్స్ అంటూ ఏమీ తెలియదు ఎవరికి, అసలు లే ఆఫ్స్ ఉండేవి కావు. ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ జాబే, ఇక తీసేసే ప్రసక్తి లేదు. కానీ ఇప్పుడు మరి ఆయన చనిపోయిన తర్వాత మరి వీళ్ళ సిద్ధాంతాలు మారిపోయి ఉంటాయి, వీళ్ళ పాలసీ కూడా మొత్తం మారిపోయి ఉంటుంది. మరి ఏఐ అనుకోవటమా లేకపోతే కాస్ట్ కటింగ్ అనుకోవాలా? దాదాపు 12,000 ఉద్యోగస్తుల్ని, అంటే ఉన్న ఉద్యోగస్తుల్లో 2%, 2% మంది ఉద్యోగస్తుల్ని తీసేయాలని చెప్పేసి TCS నిర్ణయించుకుంది. అంటే కంపెనీలు కాస్ట్ కటింగ్ అని చెప్పేసి ఇలా ఉద్యోగస్తుల్ని తీసేసుకుంటూ పోతే మరి దేశంలో, అసలే మన దేశంలో మరి నిరుద్యోగం అనేది చాలా ఎక్కువగా విలయతాండవం చేస్తుంది. మరి ఇలా కంపెనీలు ఇలా తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉన్న పళంగా తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు దేశంలో మరి నిరుద్యోగ శాతం ఎక్కడి దాకా పోతుంది, ఎక్కడికి రీచ్ అవుతుంది? నిజంగా తలుచుకుంటేనే చాలా గగుర్పాటుగా ఉందన్నమాట ఇది. ఓకే, సో ఈ విషయం గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. Okay, thank you friends, see you very soon. Till then take care, bye bye, జై హింద్.